Beautiful. How are you? It's been a while. Thank you very much.
Completed one year.
Yeah, congratulations. <laughs> Is there going to be a cake for that or something? Good morning. Good morning. How are you, ma?
Good morning, sir.
ఇవన్నీ ప్రతిసారి ఇవన్నీ ఆపేయాలి. కాదు కాదు, లేదు లేదు, ఏమో అందరం కలిసే ఉంటాం కదా ప్రతిసారి.
అడిగారు.
ఎందుకు బాగున్నారండి? అమ్మా నమస్కారం అమ్మా, బాగున్నారా?
అమ్మమ్మ.
హాయ్.
చేయించినటువంటి మన డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మరియు మినిస్టర్ పర్సన్గా ఈ మీటింగ్కి ఆహ్వానిస్తున్నాం. డిస్ట్రిక్ట్ విజన్ యాక్షన్ ప్లాన్ మీటింగ్కి. అలాగే జిల్లా పరిషత్ చైర్మన్ గారిని సభ్యుల వారికి పుష్పగుచ్చం అందజేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన చింతలపూడి ఎమ్మెల్యే గారిని పుష్పగుచ్చంతో ఆహ్వానం తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే
Okay sir.
వేదిక రాయించుకోవాల్సింది. అలాగే మన జాయింట్ కలెక్టర్ మేడం గారు దాత్రి గారిని సో దయచేసి అందరూ కూర్చోవాల్సి కోరుతున్నాం సార్. దయచేసి మీరు అందరూ నుంచోండి, కూర్చోండి, ప్లేసెస్ ఉన్నాయి సార్, కూర్చోండి
వాళ్ళెవ్వరు whether they can sit or they can
sir. అట్లాగే ఈచ్ కాన్స్టిట్యున్సీకి విజన్ ప్లాన్ ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నాం. ఈ విజన్ ప్లాన్ తయారు చేసుకోవడంలో డిస్ట్రిక్ట్ విజన్ యాక్షన్ ప్లాన్ గురించి మనం డిస్కస్ చేసుకోవడానికి మీటింగ్ స్టార్ట్ చేసుకున్నాం సార్. డిస్కస్ చేసుకున్నాం సార్. దీనికి సంబంధించి 10 గైడింగ్ ప్రిన్సిపల్స్ ఏదైతే సీఎం గారు మనకి దిశానిర్దేశం
ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అన్నారు సార్. చాలా మంది సోషల్ ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి అక్కడ ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి అక్కడ ఒక నర్సరీగా చేస్తే అది పార్క్ డెవలప్ చేయొచ్చు. అలాగే మాక్సిమం ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి ఉపాధి అవకాశాలు ఏం చేయాలో సార్తో మాట్లాడతాను కలుస్తాను.
Skilling programme Government of India Atal programme కింద ఖచ్చితంగా హెల్ప్.
అటల్ సార్తో.
చేస్తాం sir.
Sir, we have seven constituencies here, sir. So the
స్పెసిఫిక్గా ఏమైనా అవుట్ ఆఫ్ the box మీరు మీ కాన్స్టిట్యున్సీకి ఆలోచించామని చెప్తారా? మీది అయిపోతే గౌరవ.
మరి పూర్తిగా అగ్రికల్చరు, ఇండస్ట్రీస్, సర్వీసెస్ పూర్తి స్థాయిలో మేము మీటింగ్ మనం తయారు చేసుకున్నాం సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంత సార్ మీరు అందరూ చెప్పండి.
5 points of
so 3 times మేము పెట్టుకున్నాం సార్. డీటెయిల్డ్గా కాన్షియన్స్ లెవెల్లో కూడా సార్ మొత్తం లిస్ట్ 4 మంచి జీవీఏ వస్తుంది, ఇన్కమ్ వస్తుంది. కొల్లేరు కాన్షియన్స్, కొల్లేరు అన్నది దెందులూరు టూరిజంకి చాలా స్కోప్ ఉన్నది ఒకటి మనం ఎరైవ్ అయ్యాం సార్. ప్రతిసారి సంబంధించిన వాల్యూ చేస్తే చాలా ఫ్యాక్టరీస్ కూడా అక్కడ మనకి ఫామ్ ఆయిల్ ఉంది సార్. సో ఐడెంటిఫై సో రామసింగవరంలో ముందు వరకు సార్ మనకి ఐడెంటిఫై చేసి పెట్టారు సార్.
ఎంత ఉంది?
చేసుకొని they have made a constituency vision Sir, all the constituencies నుంచి మనం తీసుకొని మళ్ళీ ఒక డిస్ట్రిక్ట్ విజన్ ప్లాన్గా how we wanted our district to perform in the next 5 years కూడా ఒక ప్లాన్ చేసుకున్నాం sir. So I request concerned constituency vision unit nodal officer to speak. Special officer ఒకరిని అన్ని కాన్స్టిట్యుయెన్సీకి పెట్టాము. మనం already one round of review చేసుకొని the important points, me constituency యొక్క స్ట్రెంగ్త్, ఆపర్చునిటీస్ ఏమున్నాయి, వీక్నెస్ ఏమున్నాయి, ఎట్లా ఏవి మనం ఒక సబ్జెక్ట్ ఏం తీసుకొని ప్రమోట్ చేయాలనుకున్నాము జీవీ అని చెప్పేసి I want all the special officers to explain.
గారికి, రోషన్ గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, జిల్లా డిప్యూటీ చైర్పర్సన్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అందరికి కూడా నేను కోరేది ఏంటంటే కొంచెం ప్రొడక్టివ్గా పెట్టుకున్నాం ఈ సమీక్షా సమావేశాలు ఈ వివరాలతో కాకుండా కొంచెం ప్రొడక్టివ్గా అవుట్ ఆఫ్ the బాక్స్గా ఇప్పటికే మీరు దాదాపు 2-3 సార్లు మీ నియోజకవర్గాల్లో మీరు గౌరవ శాసనసభ్యులతోటి సమీక్షించుంటారు. సో దయచేసి ఆ నియోజకవర్గంలో ఉన్న ఒక విలువైన అంశం పైన మీరు ఎట్లా ప్లాన్ చేసుకున్నారు?
మన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ
ఒక సిస్టమాటిక్ విధానంలో 7 నియోజకవర్గాలు 5 నిమిషాలు మీకు ఒక్కొక్కరికి కేటాయించి చాలా స్పష్టంగా మీరు గౌరవ శాసనసభ్యుల దగ్గర తీసుకున్న ఇన్స్ట్రక్షన్స్ మీరు ఇంటర్నల్గా కూర్చుని అధికారులందరూ కూడా నాకు వివరణ ఇవ్వాల్సింది. ఇప్పటివరకు ఎన్నిసార్లు కలిశారు, ఎప్పుడు మీరు రూపొందించారు, అందులో ఉన్న యూనిక్నెస్ ఏంటనేది ఒక్కొక్క నియోజకవర్గానికి దయచేసి మీరు ఆ సమయం ఉపయోగించుకోమని నేను కోరుతూ కలెక్టర్ గారిని ఈ సమీక్ష మొదలు పెట్టమని కోరుతున్నాను. చిత్తూరు జిల్లాకి ప్రత్యేకంగా డిస్ట్రిక్ట్ విజన్ యాక్షన్ ప్లాన్ అనేది స్వర్ణ ఆంధ్రప్రదేశ్ 2047 ప్రణాళికలో భాగంగా ప్రత్యేకంగా నియోజకవర్గాల స్థాయిలో కూడా ఏ నియోజకవర్గానికి ఒక విజన్ ప్లాన్ ఉండాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలకు సమావేశం ఈరోజు ఏర్పాటు చేశాం. చాలా అద్భుతమైన వనరులు ఉన్న జిల్లా మన జిల్లా. ఏలూరు జిల్లాలో ఉన్న వ్యవసాయ రంగం, పారిశ్రామిక వర్గం, వీటన్నిటిని కూడా మనం కలుపుకుని ముందుకు తీసుకెళ్లే బాధ్యత గౌరవ ప్రజాప్రతినిధులకి, అదేవిధంగా అధికారుల పైన ఆ భారం ఉంటుంది. ప్రజలు ఎంతో ఆశతోటి, ఒక నమ్మకంతో భవిష్యత్తు గురించి ఆలోచించినప్పుడు తప్పకుండా మన ప్రాంతానికి, మన బిడ్డలకి చక్కటి ఉపాధి కల్పించే విధంగా వారికి ప్రస్తుతం ఉన్న విద్యా అవకాశాలు, వైద్య అవకాశాలు, వీటితో పాటు మౌలిక సదుపాయాలు, ఎందుకంటే రోడ్స్ బాగా అభివృద్ధి చెందాలనేది ప్రతి ఒక్కరు కూడా కోరిన అంశం. దానిపైన కూడా దృష్టి సారించి తప్పకుండా పంచాయతీరాజ్ విభాగం నుంచి, R&B విభాగం నుంచి కూడా నిధులు ప్రత్యేకంగా మన ఏలూరు జిల్లాకు తీసుకొచ్చి ఇంకా ఎటువంటి కార్యక్రమాలు చేస్తే మన జిల్లాను ముందుకు తీసుకెళ్ళగలుగుతామని దానిపైన చర్చించాం. జిల్లా స్థూల ఉత్పత్తి ఈ రోజుకి 72,400 కోట్లకు ఉంది. వచ్చే సంవత్సరానికల్లా కనీసం 1,34,000 వరకు మనం పెంచే విధంగా 1,34,000 కోట్ల వరకు అది పెంచే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేద్దామని ఈరోజు అందరం కూడా కంకణం కట్టుకున్నాం. తప్పకుండా ఇది ఒక ఛాలెంజ్గా తీసుకుంటాం. ఎందుకంటే వ్యవసాయ రంగంతో పాటు ఇక్కడున్న ఆక్వాకల్చరు, అదేవిధంగా హార్టికల్చర్, పామాయిల్ మీ అందరికీ తెలుసు, చాలా అద్భుతంగా మన రైతులు కష్టపడి పండిస్తారు, దేశంలోనే ఉన్నత స్థాయిలో ఉన్నాం. వీటితో పాటు కోకోవాని కూడా ప్రోత్సహించే విధంగా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ మనం మన ప్రాంతానికి తీసుకొచ్చే విధంగా ఒక చక్కటి ఆలోచనతోటి ముందు తీసుకెళ్లాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది, ఉండాలి. దానికి జిల్లా ఎస్పీ గారు లా అండ్ ఆర్డర్ విషయం గురించి, మహిళా ఎంటర్ప్రెన్యూర్స్ని ప్రోత్సహించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాల గురించి, వాటి గురించి కూడా మేము ప్రస్తావించాం. విజయవాడ నగరానికి ఏలూరు చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి కేవలం 40 నిమిషాల్లోనే మనం ఆ ప్రాంతానికి చేరగలుగుతాం. కాబట్టి సర్వీస్ సెక్టార్ని కూడా మనం ఇంప్రూవ్ చేసేటట్టు స్కిల్ బిల్డింగ్ కోసం కొత్త ఆలోచనలతోటి ముందుకెళ్దామనే అంశం గురించి కూడా చర్చించుకున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో వివిధ రంగాలపైన ఇంకొంచెం లోతుగా అధ్యయనం చేసుకుని వచ్చే నెల కల్లా ప్రతి నియోజకవర్గానికి ఒక యాక్షన్ ప్లాన్ చాలా స్పష్టంగా గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవ పరిస్థితులు బేస్ చేసుకుని కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన సహాయాన్ని కూడా గౌరవ పార్లమెంటు సభ్యుల వారి ద్వారా తీసుకొచ్చి కలెక్టర్ గారికి ఇచ్చిన ఈ బాధ్యతని ప్రతి ఒక్కరు కూడా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని, దానికి ఎప్పటికప్పుడు మనందరం కూడా కలిసికట్టుగా ఒక టీమ్ ఎఫర్ట్లో చేసుకుంటే తప్పకుండా అద్భుతమైన అవకాశాలు టెక్నాలజీని ఉపయోగించుకుని, ఎందుకంటే ఇతర ప్రాంతాలు ప్రత్యేకంగా ఇతర జిల్లాలు మన ఆదర్శవంతంగా తీసుకోవాలి. ఆల్రెడీ పోలీసింగ్లో కానివ్వండి, డ్రోన్ ఉపయోగించే విధంలో కానివ్వండి, వేరే వాళ్ళకన్నా మనం ముందుగా ఉన్నాం. టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించుకుని తప్పకుండా రాబోయే రోజుల్లో అనుకున్న గోల్స్ అన్నీ కూడా రీచ్ అయ్యేటట్టు ముందుకెళ్దామని ఈ సందర్భంగా అందరం కూడా నిర్ణయించుకున్నాం.
టూరిజం బాగా డెవలప్ ఉంది. ఏలూరు జిల్లాలో ఎక్కడా కూడా టూరిజం డెవలప్మెంట్ లేదు. అదే గోదావరి ఇటువైపు ఉంది, అదే అడవులు ఇటువైపు.
పర్యాటక రంగం అభివృద్ధి చెందడానికి కోసం అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి, ఏమాత్రం డౌట్ లేదు. పోలవరం నుంచి కొల్లేరు వరకు మనకి ఏ ప్రాంతంలో వెళ్ళినా కూడా మనం ఆ విధంగా ఆకర్షణీయమైన స్థలాలు చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. దానికి పర్యాటకులు కూడా వస్తున్నారు ఈ ప్రాంతానికి. అయితే ఆ ఫెసిలిటీస్ మనం క్రియేట్ చేయాలి, దానికి ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. తప్పకుండా నేను మాటిస్తున్నాను గౌరవ టూరిజం మినిస్టర్ గారితో, అదేవిధంగా మనకి జిల్లా ఇన్ఛార్జ్ ఆఫీసర్ వాళ్ళందరూ కూడా కలిసి ఒక ప్రణాళిక సిద్ధం చేసి ఈ సంవత్సరం లోపే కొల్లేరుకి ఎట్లా జనవరిలో మనం ఒక ఫెస్టివల్ చేయబోతున్నామో, ఒక పండుగ వాతావరణంలో చేయబోతున్నామో, టూరిజంని ఇంకా మనం ప్రమోట్ చేసేటట్టు కొన్ని కార్యక్రమాలు చేద్దాం.
విజనరీ డాక్యుమెంట్ రిలీజ్ చేయడానికని మా అందరు కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, అలాగే ఎమ్మెల్యేలు, అలాగే అధికారులు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరు కూడా ఇవాళ ఒక రివ్యూ మీటింగ్ లాగా పెట్టుకున్నాం. ఒక విజనరీ డాక్యుమెంట్ తయారు చేయడానికి ఇవాళ అంతా కూడా డిస్కషన్ చేశాం. ఇంకా short term goals, long term goals కింద విజనరీ డాక్యుమెంట్స్ ప్రిపరేషన్కి నెక్స్ట్ టైం మీటింగ్కి వెళ్ళా ఒక ఫైనల్ డాక్యుమెంటేషన్ ఫైనలైజేషన్ చేస్తారన్న ఇప్పుడే మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కటి ఏలూరు పార్లమెంట్లో బేసిక్ నుంచి టాప్ వరకు, టాప్ నుంచి బేసిక్ వరకు ప్రతి ఒక్కటి అభివృద్ధి కార్యక్రమాలు అంటే పైనుంచి అంటే ఏఐ ఆ టెక్నాలజీ 47 వరకు, ఇప్పుడు బేసిక్ పవరు, అలాగే డ్రింకింగ్ వాటరు ఇక్కడ వరకు నుంచి కింద నుంచి టాప్ వరకు ఎలా విజనరీ డాక్యుమెంట్ తయారు చేసుకోవాలి 2047 అనేది అందరికీ ఇవాళ ఒక గైడెన్స్ కింద మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. అదే రకంగా అందరికి కూడా నెక్స్ట్ టైం మీటింగ్కి వెళ్ళా ఈ విజనరీ డాక్యుమెంట్ తయారు చేసుకుంది. మా ఏలూరు పార్లమెంటు ఒక స్టేట్లోనే ఒక ఆ విజన్ డాక్యుమెంట్లైనా కానీ ఫ్యూచర్లో ఏలూరు పార్లమెంట్ అనేది ఒక మోడర్న్గా ఉండేట్లు దాన్ని తీర్చిదిద్దుతామని ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది. అదే రకంగా అందరం కూడా పనిచేస్తామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు.